Hello everyone, this is Doctor Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకుంటున్న topic signs and symptoms. Signs and symptoms అంటే ఏంటి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఫైబ్రాయిడ్స్ అంటేనే కామన్ సైన్స్ అండ్ సిమ్టమ్స్ ఉంటాయి. అది కాకుండా ఈ రోజు మన టాపిక్ స్పెసిఫిక్ గా మనం ఇన్ఫర్టిలిటీ ఆర్ ప్రెగ్నెన్సీ ప్రాబ్లమ్స్ గురించి మనం డిస్కస్ చేసుకుంటున్నాం. కాబట్టి ఫైబ్రాయిడ్ ఉంటే ప్రెగ్నెన్సీలో ఎట్లాంటి ప్రాబ్లం అవుతుంది, లేదు అని అంటే కన్సీవ్ అవడానికి ఎలాంటి ప్రాబ్లం అవుతుందో ఒక్కసారి క్లియర్ గా చూద్దాం. దాని తర్వాత కామన్ సిమ్టమ్స్ ఆఫ్ ఫైబ్రాయిడ్స్ గురించి చూద్దాం. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్, ఇన్ఫర్టిలిటీకి ఆర్ ప్రెగ్నెన్సీకి రిలేటెడ్ గా చూసుకుంటే ఇన్ఎబిలిటీ టు కన్సీవ్. చాలా మందిలో ఫైబ్రాయిడ్స్ ఉన్న వాళ్ళలో కన్సీవ్ అయ్యే ఛాన్స్ చాలా వరకు తగ్గుతుంది. అది ఎప్పుడు తగ్గుతుంది అనేది లొకేషన్ బట్టి ఉంటుంది, ఫైబ్రాయిడ్ సైజ్ బట్టి ఉంటుంది, ఎన్ని ఫైబ్రాయిడ్స్ ఉన్నాయనే దాన్ని బట్టి ఉంటుంది, అండ్ మీ హార్మోన్ లెవెల్ బట్టి కూడా ఉంటుంది. సో ఎట్లాంటి టైప్ ఆఫ్ ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి, ఎలాంటి టైప్ ఆఫ్ ఫైబ్రాయిడ్ ఉంటే కన్సీవ్ అవ్వలేమనేది ఇంకా ఫర్దర్ గా డిస్కస్ చేసుకుందాం. ఫైబ్రాయిడ్స్ ఉంటే మాత్రం కన్సీవ్ అవ్వడం కొంచెం రిస్కీ ప్రాసెస్. సెకండ్ థింగ్, ఒకవేళ కన్సీవ్ అయినా కూడా మిస్ క్యారేజ్ అంటే అబార్షన్. మీరు చూస్తున్నారు కదా, వన్స్ కన్సీవ్ అయ్యి బేబీ ఇంప్లాంట్ అయిపోయిందన్నా కూడా బేబీ పెరిగేటప్పుడు ఫైబ్రాయిడ్ ఉంటే కొంచెం ప్రాబ్లం అవ్వి దానివల్ల అబార్షన్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటుంది. సో ఈ ఫైబ్రాయిడ్ వల్ల ఫర్టిలిటీ ఇష్యూస్ లో తీసుకుంటే మాత్రం కన్సీవ్ అవ్వడం కష్టం అవుతుంది, కన్సీవ్ అయినా నిలబెట్టుకోవడం కష్టం అవుతుంది. మరి అదేంటంటే స్టార్టింగ్ లో కొంతమంది ప్రెగ్నెన్సీ నార్మల్ కూడా అవ్వచ్చు అని అన్నారు కదా, అది ఎలాంటి ఫైబ్రాయిడ్స్ లో నార్మల్ అవుతుంది అనేది కూడా మనం డిస్కస్ చేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి కామన్ సిమ్టమ్స్ ఆఫ్ ఫైబ్రాయిడ్స్. మీరు గనక ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తూ ఉండి అసలు మీకు ఫైబ్రాయిడ్స్ ఉందా లేదా అనేది తెలియాలి అని అంటే కామన్ సైన్స్ అండ్ సిమ్టమ్స్ ఒకసారి చూసుకోవాలి. ఫస్ట్ సైన్ అండ్ సిమ్టమ్ మెన్స్ట్రువల్ లో చేంజెస్, అంటే మెన్సెస్ లో చేంజెస్ అవుతాయండి. ఐదర్ బాగా ఎక్కువ మెన్సెస్ అయిపోవడము, లేదంటే ప్రతి 15 రోజులకు అయిపోవడం, ప్రతి 10 రోజులకు అయిపోవడం, ఎలాంటి ఇర్రెగ్యులారిటీ అయినా స్టార్ట్ అవ్వచ్చు. అసలు అవ్వట్లేదు, 4-5 నెలలకోసారి అవ్వట్లేదు అని అంటే అవినా కూడా కొంచెం అవుతుందంటే మేబీ అది పీసీఓఎస్ కింద రావచ్చు. బట్ యూజువల్ గా ఫైబ్రాయిడ్స్ లో ఎక్కువగా ప్రెజెంట్ అయ్యేది ఏంటి అని అంటే ఎక్కువగా పీరియడ్ అవుతుంది. ఒకవేళ 5 రోజులు అయినా కూడా ఫ్లో చాలా ఎక్కువ ఉండొచ్చు. సో ఫ్లో ఎక్కువైనా, పీరియడ్ ఎక్కువ సార్లు అవుతున్నా, లేదంటే ఉన్న పీరియడే ఎక్కువ రోజులు అవుతున్నా, ప్రొలాంగ్డ్ పీరియడ్ అవుతున్నా, క్లాట్స్ ఎక్కువగా పడుతున్నా కూడా ఫైబ్రాయిడ్ ఉందా లేదో ఒకసారి ఇన్వెస్టిగేషన్స్ ద్వారా చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ పెయిన్ ఉంటుందండి. చాలా మందికి నార్మల్ గా పీరియడ్ ఉన్నప్పుడు చాలా మందికి పెయిన్ ఉంటుంది. బట్ ఫైబ్రాయిడ్ ఉన్న వాళ్ళలో స్పెషల్ గా కిందకి లాగుతున్నట్టు, గుంజుతున్నట్టు, పొత్తి కడుపు దగ్గర బాగా ఇట్లా లాగుతున్నట్టు పెయిన్ అనేది ఉంటుంది అనమాట. అండ్ పీరియడ్ అప్పుడు కూడా పెయిన్ ఇంక్రీజ్ అవుతుంది. పొత్తి కడుపు నుంచి వెనకాల నడుం వరకు కూడా లాగే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. అంటే కాన్స్టెంట్ గా మెన్సెస్ అయ్యేంత వరకు కూడా లాగుతా ఉంటుంది అనమాట. సో ఇలాంటి పెయిన్ కండిషన్ కూడా ఫైబ్రాయిడ్ లో ప్రెజెంట్ అవుతుంది. ప్రెషర్ సిమ్టమ్, ప్రెషర్ అంటే ఏంటి అని అంటే ఫైబ్రాయిడ్ లొకేషన్ బట్టి ఒక్కొక్కసారి వెనకాల రెక్టమ్ మోషన్ పాస్ చేసే దాని మీద కానీ, లేదంటే యూరిన్ పాస్ చేసే దాని మీద కానీ ప్రెషర్ పడొచ్చండి. దాంతో పాటు కాన్స్టిపేషన్ కూడా అసోసియేట్ అయి ఉండొచ్చు. ఎందుకంటే రెక్టమ్ మీద ప్రెషర్ పడినప్పుడు కూడా మనకి కాన్స్టిపేషన్ సిమ్టమ్స్ అనేవి డెవలప్ అవుతూ ఉంటాయి. అది కాకుండా చాలా మంది ఎక్కువ ఫ్లో ఉందా లేదా కూడా రికగ్నైజ్ చేయరు. ఏమో నేను స్ట్రెస్ పడుతున్నాను అందుకే కొంచెం ఫ్లో ఎక్కువైంది పీరియడ్ అని క్లియర్ గా వదిలేస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళలో అసలు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అని అంటే తెలియకుండానే ఎనిమిక్ అయిపోతారు. అంటే పాలిపోవడం, పళ్ళు చిగుర్ల దగ్గర నుంచి రక్తం రావడం, గోర్లు తొందరగా విరిగిపోవడము, జుట్టు బాగా రాలిపోవడం, మొహం పాలిపోయినప్పుడు తెల్లగా అవుతుందండి, అది తెలుపు కాదు పాలిపోవడం, నాలుక పాలిపోవడం, కళ్ళ దగ్గర ఈ కనురెప్పల కింద పాలిపోవడం, ఓవరాల్ గా వీక్ అయిపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. మీరు కనుక ప్రొలాంగ్డ్ పీరియడ్స్ అంటే ఎక్కువ రోజుల పీరియడ్స్ కానీ లేకపోతే ఫ్లో ఎక్కువ దాంతో సఫర్ అవుతుంటే మాత్రం ఖచ్చితంగా మీ బ్లడ్ కౌంట్ ని చెక్ చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. అది కాకుండా రీప్రొడక్టివ్ అండ్ ఆబ్స్టెట్రికల్ ప్రాబ్లమ్స్ గురించి మనం ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాము. ప్రెగ్నెన్సీ అవ్వడానికి కష్టం, ప్రెగ్నెంట్ అయినా నిలబెట్టుకోవడం కష్టం, అబార్షన్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటుంది. మీరు కనుక ఫైబ్రాయిడ్స్ సఫర్ అవుతూ ఉంటే, లేకపోతే ప్రెగ్నెంట్ అవ్వాలి, నాకు ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి, ఎలా నేను క్యూర్ చేసుకోవాలి ఫైబ్రాయిడ్స్ ని, ఎట్లా మంచి బేబీని డెలివర్ చేయాలని అనుకుంటుంటే, ఫైబ్రాయిడ్స్ ఏ కాకుండా మనకి పీసీఓడి కానీ పీసీఓఎస్ కానీ లేదంటే ఎడినోమయోసిస్, ఎండోమెట్రోసిస్, ఇట్లా ఫీమేల్ ప్రాబ్లమ్స్ ఏమైనా సరే, డిస్మెనోరియా, ఇలాంటి ప్రాబ్లమ్స్ తో కనుక మీరు సఫర్ అవుతూ ఉంటే ఫిడికస్ హోమియోపతి is answer అండి. ఇక్కడ మనకి కన్సల్టేషన్ లో రెండు ఆప్షన్స్ ఉన్నాయండి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఆఫ్లైన్ కన్సల్టేషన్. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటుంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అలా కాకుండా మీరు దూరంగా ఉన్నారు, ఈ వీడియో చూస్తున్నారు, క్యూర్ కోసం వెతుకుతున్నారు అని అంటే మనకు ఆన్లైన్ కన్సల్టేషన్ ఆప్షన్ కూడా ఉందండి. చాలా మంది పేషెంట్స్ ఆన్లైన్ కన్సల్టేషన్ లో ఉన్నారు. దీంట్లో రెండు రకాలైన ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఆడియో కన్సల్టేషన్, నెక్స్ట్ వచ్చేసి వీడియో కన్సల్టేషన్. ఈ కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత మీ దగ్గర ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ ఉంటే మాతో షేర్ చేసుకోవచ్చండి. మేము ఏమైనా కావాల్సి ఉంటే మీ కేసు తీసుకున్న తర్వాత ఇన్వెస్టిగేషన్స్ అడుగుతాము, మీరు చేయించుకొని మాకు పంపించడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత once doctor consultation and case checking అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కండి, మీరు ఒకవేళ ఎక్కడున్నా సరే మన మెడిసిన్ అనేది మీకు హోమ్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే 3 to 4 business days time period పడుతుందండి. యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days, అలాగే అక్రాస్ the globe ఎక్కడ ఉన్న 4 to 8 business days అనేది మన మెడిసిన్ మీ డోర్ స్టెప్ కి రీచ్ అయ్యే టైం. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. అదే కాకుండా ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే మాత్రం www.fidicus.com ని ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక ఫైబ్రాయిడ్స్ కానీ, pregnancy, infertility issues, adenomyosis, endometriosis, PCOD, PCOS, లేదు అని అంటే ఓవేరియన్ సిస్ట్, ఇట్లా ఫీమేల్ రిప్రొడక్టివ్ ప్రాబ్లమ్స్ ఏమైనా సరే, పెయిన్ఫుల్ మెన్స్ట్రుయేషన్ అంటే డిస్మెనోరియా, ఇట్లాంటి వాటితో సఫర్ అవుతూ ఉంటే మీకు క్యూర్ ఎక్కడ దొరకకపోతూ ఉంటే, సరైన క్యూర్ అంటే మంచి క్యూర్ మళ్ళీ రికవర్ అవ్వకుండా ఉండాలి అని అనుకుంటే మాత్రం Fidicus homeopathy is the answer అండి. ఎందుకు ఫిడికస్ హోమియోపతిని మనం చూస్ చేసుకోవాలి? ఒకటి, it stands for highest chance of health అండి. ఇక్కడ మేము 3 ప్రిన్సిపల్స్ క్లియర్ గా పాటిస్తాం. ఒకటి, ఆల్రెడీ ఉన్న సక్సెస్ రేట్, అంటే ఫైబ్రాయిడ్స్లో కానీ, పీసీఓస్లో కానీ, ఎండోమెట్రియోసిస్లో కానీ, డిస్మనోరియాలో కానీ మన దగ్గర చాలా మంచి సక్సెస్ రేట్ ఉందండి పేషెంట్స్లో. అది కాకుండా సెకండ్ థింగ్ వచ్చేసి పర్సనల్ కేర్ అండి. పర్సనల్ కేర్ ఫిడికస్లో చాలా మంచిగా ఉంటుంది. మీకు ఏమైనా అపోహలు ఉంటే దాన్ని మేము అడ్రస్ చేయడం జరుగుతుంది. మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే దాన్ని అడ్రస్ చేయడం, దాన్ని ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు చేసే వీడియో కూడా మన పేషెంట్స్ అడిగిన క్వశ్చన్స్ బేసిస్ మీదనే మన వీడియోస్ అనేవి చేస్తున్నాం. థర్డ్ థింగ్ వచ్చేసి ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. పేషెంట్ దగ్గర ఒక గ్రే ఏరియా లేకుండా పేషెంట్ కి డాక్టర్ కి మధ్య మంచి ప్రోగ్నోసిస్, మీకు ఎట్లాంటి ప్రోగ్నోసిస్ ఉంది, ఎట్లాంటి ప్రాబ్లమ్ ఉన్నది క్లియర్ గా డిస్కస్ చేయడం జరుగుతుంది. If you want to choose cure, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.